Hello viewers, welcome back to S N V S collections. ఈ వీడియోలో అయితే one gram gold jewellery collections అయితే తీసుకొచ్చానండి. అన్ని లేటెస్ట్ మోడల్స్ అనమాట. మంచి ప్రీమియం క్వాలిటీ ఫ్రెండ్స్. అంతేకాదు all over India free shipping కూడా ఉంటుంది. అంతేకాదు ఫ్రెండ్స్, మంచి క్యాష్ ప్రైజ్ ఆఫర్ అయితే తీసుకొచ్చాను. థౌజండ్ రూపీస్ క్యాష్ ప్రైజ్ అన్నది మీ సొంతం చేసుకోవచ్చు అనమాట. ఈ కేవలం ఈ వీడియోని చూడడం వల్లనే. మీరు కొన్నా కొనకపోయినా ఈ వీడియోని లైక్ చేసి టూ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు friends. Lucky draw winner lucky draw winner మీరే అవ్వచ్చు. అందులో మీరు థౌజండ్ రూపీస్ క్యాష్ ప్రైజ్ అనేది పొందొచ్చు. దానికోసం మీరు చేయాల్సింది ఏంటంటే ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో లైక్ నెంబర్తో సహా ఏదైనా ఒకటి కా మెసేజ్ అన్నది పంపించాలండి. అంతేకాదు టూ మెంబర్స్కి షేర్ చేయాలి ఈ వీడియోని. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్ మీరు చేయాల్సింది. ఓన్లీ హండ్రెడ్ హండ్రెడ్ లైక్స్ రావంగానే త్రీ మెంబర్స్కి లక్కీ డ్రా తీయడం అన్నది జరుగుతుంది. లక్కీ విన్నర్స్ని అనౌన్స్ చేయడం అన్నది జరుగుతుంది అనమాట. ఇంత మంచి ఆఫర్ అయితే అస్సలు వదులుకోండి. క్యాష్ ప్రైజ్ ఆఫర్ అనేది అయితే అస్సలు వదులుకోకండి. మీరు కంపల్సరీ జ్యువెలరీ తీసుకోవాలని ఏం లేదండి. డైరెక్ట్ క్యాష్ ఇవ్వమన్నా సరే క్యాష్ పే చేయడం అన్నది జరుగుతుంది. ఇంకా కలెక్షన్స్కి వచ్చేస్తే కలెక్షన్స్ అన్నీ చాలా బాగున్నాయి. మంచి premium quality, all over India free shipping ఉంటుంది. మీరు ఎటువంటి షిప్పింగ్ ఛార్జెస్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఏరియాకి డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు చేయాల్సింది ఏంటంటే స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి నచ్చిన ఐటమ్ని వాట్సాప్ చేసి అవైలబిలిటీ అన్నది ముందుగా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతనే మీరు పేమెంట్ అన్నది చేయాలి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు ఫ్రెండ్స్. పేమెంట్ అయిన తర్వాతనే ఆర్డర్ అన్నది కన్ఫర్మ్ అవుతుంది. మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ అన్నది సెండ్ చేయాలి. స్క్రీన్ షాట్ సెండ్ చేశాక మీ యొక్క అడ్రస్, ఫోన్ నెంబర్ డీటెయిల్గా మాకు పంపించాలి. పంపించిన తర్వాత ఆర్డర్ అన్నది కన్ఫర్మ్ అవుతుంది. ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఫోర్ వర్కింగ్ డేస్ నుంచి టెన్ వర్కింగ్ డేస్ లోపు మీకు ఐటమ్ అనేది రిసీవ్ అవుతుంది ఫ్రెండ్స్. ఐటమ్ వచ్చాక అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ చేయాలి. అన్బాక్సింగ్ వీడియో అంటే ఏంటంటే పార్సిల్ వస్తుంది కదా మీకు, పార్సిల్ ఓపెన్ చేసినప్పటి నుంచి ఐటెం క్లియర్గా మీరు ఏం డ్యామేజ్ లేకుండా ఉంది అని చెక్ చేసే వరకు కూడా వీడియో తీయాలి. దాన్నే అన్బాక్సింగ్ వీడియో అని అంటారు ఫ్రెండ్స్. ఆ వీడియో ఉంటేనే ఏమైనా డ్యామేజెస్ కానీ ఉంటే ఎక్స్చేంజ్ చేయడం అన్నది జరుగుతుంది. అన్బాక్సింగ్ వీడియో లేకుండా ఎక్స్చేంజ్ అయితే ఇవ్వడం అన్నది జరగదు ఫ్రెండ్స్. ఇది ఒక రిక్వెస్ట్ నాకు. కంపల్సరీగా అన్బాక్సింగ్ వీడియో అనేది తీసి పెట్టుకోండి. చాలా ఐటమ్స్ అయితే ఇందులో అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్టే ఉన్నాయి. అన్ని గోల్డ్ రిప్లికానే. ఇక్కడ చూస్తున్న గుండ్లమాల అయితే గోల్డ్లోనే అండి. యాజ్ it is గోల్డ్లోనే మీకు minimum two and half lakh three lakhs పెడితే కానీ ఇట్లాంటిది అయితే రాదనమాట. అలాంటిది కేవలం త్రిబుల్ నైన్కే ఈ యొక్క బ్యూటిఫుల్ చైన్ అయితే మీరు పొందవచ్చును, స్టెప్స్ గొలుసుని. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వెంబడే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ లక్కీ డ్రాలో కూడా మీరు పార్టిసిపేట్ చేసి క్యాష్ ప్రైజ్ అనేది గెలుచుకోండి.